హలో అండి, welcome to our channel Manasa from Konaseema. ఈరోజు నేను అటుకులతో తయారు చేసే చాలా ఈజీ అండ్ హెల్తీ రెసిపీని అయితే చూపిస్తానండి. సో ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ ఐటెంలో కూడా చేసుకోవచ్చు అనమాట. పెద్దలే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళైతే ఈ రెసిపీని మీ డైట్ మెనూలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఇక నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద చూపేసిన విధంగా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా తీసుకుని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక నేను ఒక కప్పు వరకు atukulu తీసుకుంటున్నానండి. atukulu తడిచినప్పుడు మనకి వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయేలాగా ఉండే ఒక స్ట్రైనర్ అయితే తీసుకోవాలన్నమాట. ఒకవేళ వాటర్ కనుక ఉండిపోయాయనుకోండి, అటుకులన్నీ కూడా ముద్ద ముద్దగా అయిపోతాయి. అప్పుడు మనకి రెసిపీ అనేది సరిగ్గా రాదు. సో ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే అటుకులన్నీ కూడా తడిచేలాగైతే వేసుకోవాలండి. సో 5 నిమిషాల తర్వాత చూస్తే మాత్రం కిందకి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయి అటుకులన్నీ కూడా చాలా పొడి పొడిలాడుతూ ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా, సో అలా అయితే అవ్వాలన్నమాట అటుకులు అనేవి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ స్టెయిన్లెస్ స్టీల్ కడాయి నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. సో ఇప్పుడు కడాయి కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే పల్లీలు బాగా వేయించుకోవాలండి. పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుని అవి కూడా దోరగా బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా మనం అది తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో పల్లీలు పచ్చిశనగపప్పు కూడా వేగిపోయిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు కూడా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఆవాలు చిటపట్లాడేంత వరకు కూడా మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 2 నిమిషాల పాటు వీటన్నిటిని కూడా బాగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. సో ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి అనమాట. సో చూస్తున్నారు కదండి, స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మగ్గితే సరిపోతుందనమాట. ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న atukulu ఉన్నాయి కదా, సో వాటన్నిటిని కూడా వేసేద్దామండి.
ఇలా వేసేసాక ఆ పోపులో ఈ అటుకులన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలాగా కలుపుకుంటే సరిపోతుందండి. అటుకులు అవి కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ వాటర్ని కడాయి అంచుల చుట్టూ కూడా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇంకొంచెం ఏమైనా అటుకులు గట్టిగా ఉంటే కనుక అవి కూడా కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుందండి టేస్ట్ అనేది. అటుకులకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. సో 2 నిమిషాల తర్వాత అయితే మన వేడి వేడిగా healthy recipe అయితే రెడీ అయిపోయిందండి. తినేటప్పుడు కొంచెం లెమన్ పిండుకొని తింటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.